అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో అమ్మవారు మన కోసం ఒక అద్భుతమైన వాక్కు తీసుకొచ్చారు. తల్లి, ఈ వారాహి కరుణ చూపు నీ మీద పడింది అంటే నువ్వు కోటి జన్మల పుణ్యం దక్కిందానివి, నువ్వు ఎంతో అదృష్టవంతునివి. ఈ అమ్మ చూపు నీ మీద పడిన నీకు నీ జీవితం అద్భుతంగా మారబోతుందని వారాహి అమ్మ మన కోసం ఒక అద్భుతమైన వాక్ అనేది తీసుకొచ్చారండి. ఆ వాక్ ఏంటి అని చూడబోయే ముందు మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ తొలగించుకోవాలనుకున్న, ఒక మంచి జాతకం చూపించుకోవాలనుకుంటే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గారు. ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లోనే మంచి పరిష్కారం అనేది చూపిస్తారు. ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, రియల్ ఎస్టేట్లో ప్రాబ్లమ్స్, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతుంది అనుకున్న, వీసా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సరే గురువుగారు చేసే చక్కటి పూజల ద్వారా, మంచి పరిహారాల ద్వారా మీ సమస్య అయితే కనుమరుగైపోతుంది. ఇక గురువుగారిని ఎలా సంప్రదించాలని ఆందోళన అవసరం లేదండి. మీరు ఉన్న చోట నుంచే ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించవచ్చు. సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేసి మీ యొక్క ప్రాబ్లంని అయితే సాల్వ్ చేసుకోండి. శ్రీనివాసరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. స్త్రీ పురుషుల మధ్య వశీకరణ కూడా చేస్తారండి. జాతకంలో దోషాలున్నా కూడా తొలగిస్తారు. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పి నా సమస్య తీరిన తర్వాతే, నాకు నమ్మకం కుదిరిన తర్వాతే మీ వరకు తెలియజేస్తున్నాను. సో మీరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ని అయితే సాల్వ్ చేసుకోండి. ఇక వారాహి అమ్మవారి వాక్కు మన కోసం ఏమందిస్తున్నారు అంటే, ఈ తల్లి చూపు నీ మీద పడింది బిడ్డ, నీకున్న దురదృష్టమంతా తొలగిపోయి అదృష్టవంతురాలిగా నువ్వు మారావు. ఈరోజు ఈ అమ్మ చూపు నీ మీద ఉంది, నా కరుణ చూపు నీపై పడింది అంటే, ఈ నా మాటలు వింటున్నావు అంటే ఇది నీకు అదృష్టమైన మాటే, అదృష్టమైన వార్తే. అందుకనే కొద్దిగా ఓపికగా విను. ఇప్పుడు నీ జీవితంలో సమస్య ఏంటి అంటే, నీ చుట్టూ ఎవరూ లేరు, నువ్వు ఒంటరిగా ఉన్నావని నీ బాధ. నీ మనసులో ఎవరూ లేరు అనే కారణం కాదు, నీ చుట్టూ ఉన్నవారు ఎవరు కూడా నిన్ను అర్థం చేసుకోలేదు అనే బాధ నిన్ను పట్టి పీడిస్తుంది. నిన్ను అర్థం చేసుకునే వాళ్ళ మధ్య నువ్వు జీవిస్తున్నావని బాధపడుతున్నావు. ఇదంతా నీకైన శోధనలు అని నువ్వు భావించి కుమిలిపోతున్నావు. కానీ ఒక చిన్న విషయం చెప్పనా, ఒక చిన్న మార్పు అనేది నీ జీవితంలో కలిగినప్పుడు అది అంతా కూడా మాయమైపోతుంది. కానీ ఇప్పుడున్న నీ పరిస్థితి పెద్ద సమస్యగా నీకు మారింది, ఎవరూ లేరే అని. ఒకరి చిన్న చిన్న మార్పులు బాధ కలిగించిన వాళ్ళని అర్థం చేసుకోవడానికి ఒక అవకాశం కూడా ఇవ్వాలి కదమ్మా. ఒక్కసారి అబద్ధమని తెలిసి వాళ్ళ అసలు రూపం తెలుస్తుంది. కాబట్టి నీకు జరగబోయేదంతా నువ్వు అర్థం చేసుకోవాలనే కలిగే ఒక అవకాశం ఇవ్వు తల్లి.
నీకు కూడా ఒక అవకాశంగా తీసుకో. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోలేదని అనుకునేదానికంటే నిన్ను చుట్టూ ఏం జరుగుతుంది అని ముందు తెలుసుకో. అప్పుడే చిక్కులను దాటాలి ఆ బలం నీకు దొరుకుతుంది. ఏం చేయాలని అవగాహన నీకు వస్తుంది. చిక్కులు, సమస్యలు దాటలేని పరిస్థితి ఉన్నప్పుడు దిగులనేది పడవద్దు. ఆ దిగులు నువ్వు ఇప్పుడు పడుతున్నావు, కానీ నీకు తెలియని విషయం ఏంటి అంటే ఈ అమ్మ చూపు నీపై పడింది. ఇక నీకు దిగులెందుకు? నువ్వు అర్థం చేసుకుంటే దిగులు నిన్ను ఏమీ చేయలేదు. అంతా కూడా నీ ఆలోచన మీదే ఉంటుంది. నువ్వు దిగులు పడాలా, బాధపడాలా, నువ్వు దిగాలగా ఉండాలా, అన్ని విషయాలు కూడా నీ ఆలోచన శక్తి మీదే ఉంటుంది. అన్నీ పక్కన పెట్టి సంతోషంగా కూడా నువ్వు ఉండవచ్చు. అది నువ్వు చేయవచ్చు కదా. నీ యొక్క అతి పెద్ద బలహీనం ఏంటో తెలుసా? నువ్వు మాట్లాడే మాటలు. కోపంగా ఉన్నప్పుడు ఎక్కువ మాటలు విసురుతావు. ఎక్కువ ఆవేశం చూపి మాటలతో అవతల వాళ్ళకి బాధ కలిగించేలా దూరం చేసుకుంటావు. నేను ఇప్పుడు చెప్పే మాటలు నిచ్చెన వంటివి తల్లి. ఖచ్చితంగా నిన్ను మంచి స్థాయికి తీసుకువెళ్తాయి. భయపడేదాన్ని బట్టి నిన్ను పైకి ఎక్కిస్తాయి, లేక క్రిందికి దించేస్తాయి. నీ మాటలు ఎలా ఉపయోగించాలనేది నీ ఇష్టం, కానీ ఈ వారాహ్యమ్మ మాటలు నువ్వు ఎలా ఉపయోగించుకుంటావనేది నీ యొక్క సామర్థ్యం. అందుకే ఇంతలా చెబుతున్నాను. అయితే అమ్మా ఏం చేయమంటావు, ఎలా ఉండమంటావు అనే కదా. ఉపయోగించుకోవడం అంటే ఏమీ లేదు తల్లి, జాగ్రత్తగా గమనంగా ఉండు. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా తూటాలు లేకుండా పువ్వుల్లా మాట్లాడు. అప్పుడు అవతల వారి మనసు నొచ్చుకోకుండా ఉంటుంది. ఆ బంధం నీకు దూరం అవ్వకుండా ఉంటుంది. తర్వాత నువ్వు పశ్చాత్తాపడి కుమిలిపోకుండా ఉండాల్సిన అవసరం కూడా లేదు. నేను నీకు తల్లిగా ఒక సలహా ఇస్తున్నాను. నిన్ను తక్కువగా మాట్లాడేవారిని దూరం పెట్టు. అనవసరంగా నువ్వు మాట్లాడటం తగ్గించుకో. కోపం వచ్చినా ఇబ్బందులు వచ్చినా కొద్దిగా మౌనంగా ఆలోచించు. మౌనంలో ఎన్నో ఆలోచనలు వస్తాయి. అందులో నీ జీవితానికి, నీ యొక్క సమస్యలకి ఎన్నో సందర్భాలు, అనుకూలత నిర్ణయాలు తీసుకునే ఒక ఆలోచనలు వస్తాయి. మౌనంగా ఉండు తల్లి. కొలత లెక్క అవసరమైనంతగానే మాట్లాడు. అన్ని సమస్యలు తీరిపోతాయి. మౌనంగా ఉంటే అసలు సమస్యలే కూడా ఉండవు తల్లి. నువ్వు కోపపడకుండా మౌనంగా ఉండు. ఇతరులు నిన్ను అర్థం చేసుకున్నా పర్వాలేదు, కానీ అపార్థం చేసుకున్నా సరే నిన్ను నువ్వు ఏం చేయాలి, నిన్ను నువ్వు నిరూపించుకోవాలి అని ఏదేదో మాట్లాడేసేయాల అవసరం లేదు తల్లి. నువ్వు మౌనంగా ఉండి అన్నీ అర్థం చేసుకుంటారులని కాస్త ఒక చిరునవ్వు చాలు, అంతా సర్దుకుంటుంది. వితండవాదం వద్దమ్మా. కాదు లేదు అన్న మాటలే వద్దు. లేదు నీకు వితండవాదం చేసే మనుషులు ఎదురైతే ఆ స్థలం నుంచి మౌనంగా వెళ్ళిపో. తప్పు అని చెప్పి లాభం పొందుతావా చెప్పు, లేదా నువ్వు సరైంది అని నిరూపించుకోగలుగుతావా?
ఎవరి దూరంలో వాళ్ళు ఉంటారు. వారితో వితండవాదం చేసి ఎక్కువ వాగ్వాదం పెట్టుకొని గొడవలు పడటం ఎందుకు చెప్పు? మనస్పర్ధలు తెచ్చుకోవటం ఎందుకు? కానీ ఇప్పుడు అన్నిటికీ ముగింపు వచ్చేసింది. నువ్వు ఏం చేయాలి అన్న పక్వం నీకు వచ్చేసింది. ఎలా ఉంటే నీ జీవితం బాగుంటుంది, ఎలా ఉంటే సమస్యలు రాకుండా ఉంటాయి అనే పక్వం నీకు వచ్చింది. తప్పు అని చెప్పి లాభం పొందుతావా? లేదు కదా. కాబట్టి మౌనంగా ఉండు. కాలం అన్నిటికీ ముగింపు ఇస్తుంది. నిజాలు నిజాయితీగా ఎప్పుడు గెలవకపోవచ్చు, కానీ ఎప్పటికైనా గెలిచేవి నిజాలే. అబద్ధాన్ని పాతాళానికి తొక్కేసే నిజం తప్పకుండా పైకి చేరుతుంది. కాబట్టి నిజాయితీని మాత్రం ఎప్పుడూ వదలకు. నిజాయితీకి మంచికి ఇప్పుడు కాలం లేదు అని అనుకోవద్దు బిడ్డ. అబద్ధంకి చెడుకి స్థానమని అనుకోవద్దు. అబద్ధం ఇప్పుడు గెలవచ్చు, కానీ అది కొట్టి మాయ. అది ఎప్పటికైనా సరే అదా పాతాళానికి వెళ్ళిపోవాల్సిందే. నిజమే పైకి వస్తుంది, నిజమే గెలుస్తుంది. అదే నిజమైన వాస్తవం. ఎప్పుడు కూడా నిజానికి మంచికి శక్తి అనేది ఎక్కువ. ఇది మనుషులకు బయటపడవు, కాలాన్ని మాత్రం ఖచ్చితంగా బయటపడేస్తాయి. ఇప్పుడు మౌనంగా ఉన్న కాలం తర్వాత సమాధానం చెబుతుంది. ఎవరు ఎన్ని కష్టాలు కలిగించినా నిజం ఒకరోజు బయటపడే కదా తీరాలి. అబద్ధాలనేవి చిరునామా, అడ్రస్ లేకుండా పోతాయి. అంతవరకు మౌనంగా ఉండు బిడ్డ. నేను కూడా చూస్తూ ఉన్నాను. ఈ అమ్మ చూపు నీ మీదే ఉంది. నీ కన్నీటిని తుడిచే దాని మీదే నా చెయ్యి ఎప్పుడు కూడా చాచి ఉంటాను. నా చూపు దాటి ఏదీ జరగదు. నీకు చెడు చేయాలన్న వారు ఎలాంటి ప్రయత్నం కూడా చేయలేరు. నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి, ఇక నీకు చేయాల్సింది నేను చేస్తాను. నువ్వు ఎవరు కూడా రక్షణలో ఉన్నావో తెలుసా? ఈ వారాహి తల్లి రక్షణలో ఉన్నావు. ఈ శక్తి స్వరూపిణి రక్షణలో ఉన్నావు. ఈ శక్తి స్వరూపిణి శక్తి మొత్తం నీకు దారపోసి నిన్ను కాపాడుకుంటాను కదా, నిన్ను మంచి స్థాయిలో పెడతాను కదా. ధర్మం ప్రస్తుతం ఓడిపోయిందని ధర్మం మాత్రమే గెలవదు అని ఎప్పుడూ అనుకోకు. ధర్మమే గెలుస్తుంది, ధర్మం ఒక్కటే గెలుస్తుంది. ఇక్కడ నిజం మంచి మాత్రం గెలుస్తున్నాయి, మంచివారు ఓడిపోతున్నారు అని నువ్వు ఎప్పుడు కూడా ఆందోళన పడుతూ ఉంటావు. కానీ మంచివారు ప్రస్తుతానికి ఓడిపోవచ్చు, కానీ చివరికి గెలిచేది మాత్రం మంచివారే. చెడు ఎప్పటికీ గెలవదు, చెడ్డవారు ఎప్పటికీ గెలవరు. ఇది ఈ అమ్మ నీకు చెబుతున్న వాక్కు. ఇక అమ్మ నాకు అదృష్టం అనేది ఉంది, ఎప్పుడు వస్తుంది అంటున్నావు కదా తల్లి, ఖచ్చితంగా వస్తుంది. అదృష్టం నిన్ను వరించబోతుంది. నీ యొక్క మనసులో ఉన్న ఒక రెండు కోరికలు తీరితే బాగుంటాయి అనుకున్న ఒక రెండు కోరికలు నాకు తెలుసు కదా, ఎందుకంటే నా ముందు పెట్టావు. ఆ కోరికలు అతి త్వరలో తీరబోతున్నాయి. ఎప్పుడు ఎప్పుడు తల్లి అంటావేమో, అతి త్వరలో తీరబోతున్నాయమ్మా. అది ఎప్పుడైనా కావచ్చు, 24 గంటలు కావచ్చు, 42 గంటలు కావచ్చు. ఖచ్చితంగా నీకు ఆ యొక్క కోరిక జరిగే తీరుతుంది. ఈ తల్లి చెప్పిన మాట నువ్వు నమ్మకుండా ఉంటావా? ఖచ్చితంగా నమ్ముతావు. అందుకే ఇంత గట్టిగా చెబుతున్నాను బిడ్డ, నీ జీవితం మంచి దారిలో పడింది అనటానికి ఈ తల్లి చూపు నీ మీద పడటమే, నీకు అదృష్టం వరించటమే. ఇక అంతా నీకు విజయం పొందుతావు. నిశ్చింతగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.